హలో అండి, నేను doctor Jaganmohan Varakala, neonatologist, Paramitha women and children's hospitals, Madinaguda and Chandanagar. ఈరోజు డిస్కస్ చేయాలనుకున్న టాపిక్ ఏదంటే, రీసెంట్గా లాస్ట్ 1 మంత్ నుంచి మేము mumps అనగా గవద బిళ్ళలు కేసెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాము. గవద బిళ్ళలు mumps అనగా పిల్లల్లో ఇది ఒక అంటువ్యాధి, ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. Schools have become as a hub for this infection. అంటే ఇది ఒక పారామిక్సో వైరస్ సమూహాలు మన కోవిడ్ లాగా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఈ వ్యాధి యొక్క లక్షణాలు జ్వరం, అలసట, తలనొప్పి, వాటితో పాటు మన బుగ్గలు మరియు దవడ వాపు రావడము, బుల్ నెక్ అనగా పెద్దగా వాపు వచ్చి ఆహారం తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడము, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవ్వడము లాంటి లక్షణాలు కనిపిస్తాయి. కాకపోతే ఈ డిసీజ్ is self limiting, అంటే వారం రోజులలో దానంతలో అదే తగ్గిపోతూ ఉంటుంది. కానీ కొంతమందికి రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి ఇలాంటి కాంప్లికేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎన్కెఫలైటిస్ అంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ కానీ, ప్యాంక్రియాటైటిస్ అంటే మన క్లోమగ్రంథి ఇన్ఫెక్షన్ అయ్యి తర్వాత డయాబెటీస్ రావడము, తర్వాత మన టెస్టిక్యులైటిస్ అంటే మన వృషణాల ఇన్ఫెక్షన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ మొదలగు కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోవాలి అనగా ముందుగానే గుర్తించి ఈ ప్రాబ్లము డాక్టర్ని కన్సల్ట్ చేసి, ముఖ్యంగా జ్వరంకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవడము, ముఖ్యంగా హైడ్రేషన్, రెస్ట్ ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే కాంప్లికేషన్స్ ల్యాండ్ అప్ అయ్యే అవకాశం ఉందో అప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్తో సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం is very important. So ఇది ముఖ్యంగా ఈ రీసెంట్గా ఎందుకు స్ప్రెడ్ అవుతుంది ఈ గవద బిళ్ళలు are mumps అనేది, ఎందుకంటే మనం 2019 వరకు గవర్నమెంట్ మన యూనివర్సల్ ఇమ్యునైజేషన్ ప్రోగ్రాంలో ఎంఎంఆర్ వ్యాక్సిన్ అంటే measles, mumps, rubella vaccine include చేసేవాళ్ళు. కానీ జస్ట్ బిఫోర్ కోవిడ్ 2019 నుంచి అందులో మీజిల్స్ అండ్ రుబెల్లా ఎంఎంఆర్ని ఎంఆర్గా మార్చారు. 3 వ్యాక్సిన్స్ కలిపి ఇచ్చే 9 నెలలకి, 15 నెలలకి, మరో 4 సంవత్సరాలకి ఇచ్చే 3 వ్యాక్సిన్స్ ఉండేది ఎంఎంఆర్ అనేది. అందులో మీజిల్స్ ఇస్తున్నారు, రుబెల్లా ఇస్తున్నారు, mumps అనేది తీసేశారు. సో పోస్ట్ కోవిడ్ అసలు వ్యాక్సినేషన్ తగ్గడము ప్లస్ ఈ mumps అనేది తీసివేయడం వల్ల మళ్ళీ ఈ కేసెస్ అనేటివి స్పోరాడిక్గా మనకి బయటపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ముంబైలో, గుజరాత్లో, రీసెంట్గా తెలంగాణలో కూడా ఇది ఒక ఎపిడెమిక్గా చూస్తున్నాం. మేము రోజు మా క్లినిక్లో 3 నుంచి 4 వరకు ఈ గవద బిళ్ళలు mumps కేసెస్ చూస్తున్నాము. సో దీనికి ముఖ్యంగా అరికట్టడానికి చేయాల్సింది ఏంటంటే vaccination is very very important.
మనం కోవిడ్ టైంలో చూసాము, వ్యాక్సిన్ సేవ్స్ లైఫ్స్, వ్యాక్సిన్స్ జీవితాలను కాపాడుతుంది, virus kills lifes. So choice is ours. So compulsory measles, mumps, rubella vaccine miss అవ్వకుండా పిల్లలకి 3 డోసులు అంటే 9 నెలలకి, 15 నెలలకి మరియు 4 సంవత్సరాలు ఇచ్చే వ్యాక్సిన్స్ కంపల్సరీ ఈ 3 ఉన్నాయా లేదా చూసుకుని ఇవ్వడం ఇంపార్టెంట్. గవర్నమెంట్ కూడా తను మీజిల్స్ ఇస్తుంది, రుబెల్లా ఇస్తుంది, mumps అనే వ్యాక్సిన్ ఇవ్వట్లేదు. కానీ జనాల్లో తగినంత అవేర్నెస్ స్ప్రెడ్ చేయలేదు. కొన్ని ఆప్షనల్ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఇప్పుడు అంగన్వాడీలో ఇచ్చే వ్యాక్సిన్స్తో కాకుండా కొన్ని వ్యాక్సిన్స్ అనేటివి ఆప్షనల్ వ్యాక్సిన్స్లా ఉంటాయి. అవి కూడా అవేర్నెస్ గవర్నమెంట్ అనేది పెంపొందించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎంతోమంది గవర్నమెంట్ ఇచ్చే వ్యాక్సిన్స్ అన్ని ఫుల్ కవరేజ్ చేస్తున్నాయి అనుకుంటారు, కానీ అందులో ఇలా కొన్ని వ్యాక్సిన్స్ మిస్ అయ్యి అప్పుడప్పుడు ఇలా ఇబ్బందులు మనకి లోన్ అవుతూ ఉంటాము. ముఖ్యంగా ఈ mumps కి ట్రీట్మెంట్ ఏంటంటే బేబీకి సరైన రెస్ట్ ఇవ్వడము, హైడ్రేషన్ అంటే లిక్విడ్స్, ద్రవ పదార్థాలు సివియర్ ఇవ్వడం, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే ఫీవర్కి, నొప్పికి పారాసిటమాల్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ ఇవ్వడము, కాంప్లికేషన్స్ అలాంటివి ఏమైనా కనిపించినప్పుడు దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవడం is very important. And other thing is spread ఎలా ఆపాలి అంటే ముఖ్యంగా this is contagious disease, ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంటుంది. కాబట్టి సమూహాల్లో, స్కూల్లో కానీ ఈజీగా they have become hubs. So పిల్లల్ని వన్స్ ఈ సిమ్టమ్స్ కనిపించినప్పుడు పిల్లల్ని ఐసోలేట్ చేయాలి. అంటే ఇంట్లో స్ట్రిక్ట్గా.